అందరికీ జై శ్రీరామ్. మన రాముడు పుట్టినటువంటి ప్రాంతం అయోధ్య. అయోధ్య గురించి అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు అయోధ్య నుంచి 108 రోజులు పూజించినటువంటి అక్షంతల యొక్క కలశము మనకు పంపించారు. మరి ఆ కలశము మన ఆర్మూర్ పరిసర ప్రాంతంలో శోభయాత్రగా శనివారము తేదీ 30వ తేదీ 12వ నెల 2023 రోజున సాయంకాలం 4 గంటల 30 నిమిషాలకు కాశీ హనుమాన్ నుండి ఈ ఉత్సవ విగ్రహ ఊరేగింపుతో పాటు అక్షంతలను శోభయాత్రగా నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రతి ఇంటి నుండి కూడా హిందువులంతా కూడా ఒక మంగళహారతి పళ్ళెంతో తప్పకుండా ఈ కార్యక్రమానికి విచ్చేయాలి. ఈ శోభయాత్ర అనేటువంటిది కాశీ హనుమాన్ నుండి ప్రారంభమై అంబేద్కర్ చౌరస్తా వరకు కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ శ్రీరామచంద్రుని యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ జై శ్రీరామ్.